వెల్కమ్ టు సెవెన్ యూస్ తెలుగు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పంచాయతీరాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గెత్తె విజయ్ కుమార్ గండిగుంట గ్రామంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం మన ప్రీథమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేశారని ఆంధ్రలో తొంభై తొమ్మిది శాతం హామీలో నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు మరలా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నేపథ్యంలో మేనిఫెస్టో రిలీజ్ చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలు అనే దృఢ సంకల్పంతో ఈ మేనిఫెస్టో తయారు చేయబడిందని గెత్తం విజయ్ కుమార్ తెలిపారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులతో పాటు అగ్రవర్ణ పేదలకు సైతం సంక్షేమ ఫలాలు అందే విధంగా ప్రస్తుత మేనిఫెస్టో ఉందని చెప్పాడంటే చేస్తాడు అనే విధంగా జగనన్న పరిపాలన సాగించాడని విజయ్ కుమార్ తెలిపారు రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రిగా పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు విజయ్ కుమార్ మా దగ్గర ఉయ్యూరు మండలం గడ్డి గ్రామం నేను ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్సిపి పంచాయతీరాజ్ విభాగానికి ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నిన్న మా నాయకుడు మా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్సి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అలాగే ప్రతి ముఖ్యమంత్రి గారి సి వై గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద కొన్ని విషయాలు మీకు చెప్పడానికి ప్రజలకి కన్వే చేయడానికి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి ముఖ్యంగా మాట్లాడితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగ్గా ఐదేళ్ల క్రితం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు ఆ నీ ప్రజలు నమ్మి నవరత్నాల పేరుతోటి చేసినటువంటి మేనిఫెస్టోని ప్రజలు సంపూర్ణంగా నమ్మి ఆయనకి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి చరిత్ర శ్రీ వై జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం దాన్ని అమలుపరిచేటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్ర మన భారతదేశ చరిత్రలో ఈ పాతిక రాష్ట్రాల చరిత్రలో శ్రీ వై జగన్మోహన్ రెడ్డి గారిది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చే నాయకుడిది చెప్తా ఉన్నాను ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రమైనా కానీ మీరు చూస్తూ ఉంటే ఫస్ట్ మా మేము జగన్మోహన్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ రెండు సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం దేశం ప్రపంచం విలవల్లాడిపోయిన పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఇచ్చి కూరగాయలు ఇచ్చి తర్వాత అనేకమైనటువంటి పచారీ సరుకులు ఇచ్చి లేకపోతే డబ్బులు ఇచ్చి రాష్ట్రంలో ఎటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తినటానికి ఉంటాయి ఇబ్బంది లేకుండా యావత్ రాష్ట్ర ప్రజలయకాన్ని రెండు వ్యక్తి శ్రీ వైజాగ్గమ్మరెడ్డి గారు ఆ తర్వాత ఇంకా మూడేళ్ళు మిగిలినవి ఈ మూడేళ్ళు తీసుకుంటే రోజు ఒక జీవో రోజు ఒక పథకం ఒక బట్టను నొక్కడం టోటల్గా ఈ మూడు ఐదు ఐదు సంవత్సరాలు మాట ఇచ్చిన విధంగా నూట తొంభై ఒక్కసార్లు బట్టను నొక్కి దరిదాపుగా రెండు లక్షల డెబ్బై రెండు రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోకి వేసేటువంటి చరిత్ర శ్రీ వైజాగ్గమ్మ రెడ్డి గారు ప్రజ అర్థం చేసుకోండి నమ్మకం విశ్వసనీయత ఏ విశ్వసనీయత ప్రాతిపదికగా జగన్ మాటిచ్చాడంటే మాట తప్పడు మాటిస్తే మడము తిప్పినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా జనంలో మన్నన పొంది ఈ ఐదు సంవత్సరాలు కూడా శ్రీరామరాజ్యమే వచ్చింది ఆయన చందంగా పాలించినటువంటి వ్యక్తి శ్రీవై జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటే ప్రజలు గమనించాలి ఆచరణకు సాధ్యమైనటువంటి ఆచరణ సాధ్యమైనటువంటి హామీలే జగన్మోహన్ రెడ్డి ఇస్తూ ఉన్నారు ఆచరణ సాధ్యం కాదని కానటువంటి అమలు పరచడానికి సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి అమలు పద్నాలుగు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి పవర్లోకి వచ్చి ఆ మేనిఫెస్టో తొంగలో తొక్కి ఏమి చేయకపోతే వాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ తొంగలో తక్కి మా జగన్మోహన్ రెడ్డికి పవర్ ఇచ్చారు ఆంధ్ర ప్రజానీకం ఆంధ్ర ప్రజానీకం విఘ్నం ఒకటే చెప్తా ఉన్నాం ఆచరణకి అయోగ్యమైన యోగ్యమైనటువంటి ఆచర అయోగ్యమైనటువంటి హామీలు ఇస్తూ ఉన్నాడు నిన్ను ఇచ్చిన మేనిఫెస్టో చూసుకుంటే చాలా బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో గత నవరత్నాలు ఇచ్చినటువంటి కంటిన్యూ చేస్తూ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కొన్ని కొన్ని చేసి కొన్ని అప్డేట్ చేసి మీకు ఇచ్చిన ఇచ్చారు మేనిఫెస్టో తెలుసు ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ మీకు చూస్తే రెండు రకాలుగా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు